అందరు నమస్కారం, నా పేరు నరేష్, welcome back మన యూట్యూబ్ ఛానల్. పోతే మహాసేన రాజేష్ గారి గురించి అలాగే టీడీపీ గురించి కొన్ని నిజాలు మాట్లాడుకుందాం, కొన్ని వాస్తవాలు మాట్లాడుకుందాం, కొన్ని పచ్చి నిజాలు మాట్లాడుకుందాం. టీడీపీ కార్యకర్తలు నన్ను తిట్టినా కూడా పర్వాలేదు కానీ, నన్ను ద్వేషించినా కానీ పర్వాలేదు కానీ, నేను వాస్తవాలు మాట్లాడదలుచుకున్నా, నిజాలు మాట్లాడదలుచుకున్నా. నేను మీకు చెప్తున్నా, నేను టీడీపీకి ఎప్పుడు వ్యతిరేకం కాదు. నేను నేను గతంలో కూడా ఎప్పటికీ టీడీపీ తరఫున టీడీపీ మీద ఎప్పుడు కూడా వ్యతిరేకంగా వీడియోలు చేయలా, మాట్లాడాలా ఎప్పుడు కూడా. నేను టీడీపీకి వ్యతిరేకం వ్యతిరేకనైతే కాదు, కంపల్సరీ కాదు. కానీ కొన్ని వాస్తవాలు మాట్లాడుకోవాలి. కొంతమంది వ్యక్తుల గురించి, వాళ్ళు చేసే ప్రవర్తన గురించి, వాళ్ళు మాట్లాడే మాటల గురించి, వాళ్ళు వాళ్ళు చేసే కామెంట్ల గురించి కొన్ని వాస్తవాలు మాట్లాడుకోవాలి. ఖచ్చితంగా ఈ వీడియోలో వాస్తవాలు మాట్లాడుకుందాం. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. లైక్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్, లైక్ చేయండి. అయితే నిన్న మహాసేన రాజేష్ గారు మంగళగిరిలో మంగళగిరి పార్టీ ఆఫీస్లో ఒక ప్రెస్ మీట్ పెట్టారు. టీడీపీ అధికార ప్రతినిధి హోదాలో ఒక ప్రెస్ మీట్ పెట్టి ఆయన మాట్లాడటం జరిగింది. అయితే ఆ ప్రెస్ మీట్ చూసిన తర్వాత నాకున్న అనుమానాలు, జన సైనికులకున్న అనుమానాలు అవి కాస్త కొంచెం ఎక్కువ అయ్యాయి, పీక్స్ పీక్స్కి వెళ్ళయ్యాయి. ఎందుకంటే మహాసేన రాజేష్ గారు, మీకు గుర్తుందో లేదో, గుర్తే ఉంటుంది, అవి మర్చిపోయే కామెంట్ కాదు కదా ఆయన చేసింది. ఎలక్షన్ ఒక నాలుగైదు రోజులు ఉంటుంది అనగా ఆయన పవన్ కళ్యాణ్ గారి మీద ఆయన సెన్సేషనల్ కామెంట్ చేయడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారిని మంగళగిరిలో ఓడిస్తాను, జనసేన పార్టీ ఎక్కడ పోటీ చేస్తే అక్కడ ప్రచారం చేసి జనసేన పార్టీని ఓడిస్తాను. ఆయన జనసేన పార్టీ ఇరవై ఒక్క చోట్ల పోటీ చేస్తుంది కదా, ఆ ఇరవై ఒక్క చోట్లలో కూడా మహాసేన రాజేష్ ప్రచారం చేసి జనసేన పార్టీని ఓడిస్తాను, పవన్ కళ్యాణ్ గారిని ఓడిస్తాను అని చెప్పి ఆయన ఒక సెన్సేషనల్ కామెంట్ చేశారు. జస్ట్ ఇంకా ఎలక్షన్ ఒక ఐదు ఆరు రోజులు ఉండగా అప్పుడు నిజంగా టీడీపీ అప్పుడే అతని మీద యాక్షన్ తీసుకొని అతన్ని సస్పెండ్ చేసి ఉండాలి. కానీ ఆ ప్రయత్నం ఆ రోజు చేయలే. మరి ఎందుకు చేయలేదో పలు అనుమానాలు అప్పుడే కలిగాయి. కానీ సరేలే, కూటమిలో ఉన్నారు, పొత్తులో ఉన్నారు, మనం ఏమైనా ఇప్పుడు ఏమైనా మాట్లాడితే అది తప్పు అవుతుంది, మాట్లాడకూడదని చెప్పి అప్పుడు మేము మాకున్న అనుమానాలు కూడా మేము ఎప్పుడు మాట్లాడాల, బయట పెట్టలా.
అప్పుడే పవన్ మహాసేన రాజేష్ గారి వెనకాల టీడీపీ ఎవరైనా పెద్ద తలకాయి, పెద్ద వ్యక్తులు ఉన్నారు, ఆ వ్యక్తుల ద్వారా పవ మహాసేన రాజేష్ గారు మాట్లాడారు, లేకుంటే ఆయన అధికార ప్రతినిధులు ప్రతినిధి పదవిలో ఉండి ఆ అలాంటి బాధ్యత గల పదవిలో ఉండి పొత్తు పొత్తులో ఉండి ఇలాంటి కామెంట్లు చేయటం అనేది అసాధ్యం. సో ఆయన వెనకాల ఎవరైనా ఉన్నారు అని చాలా చాలా అనుమానాలు అయితే రేకెత్తాయి ఆనాడు. నిన్న ప్రెస్ మీట్ చూసిన తర్వాత కూడా ఆ అనుమానాలు ఇంకా బల బలపడ్డాయి. ఆ అనుమానాలు ఇంకా పీక్స్కి వెళ్ళాయి. అంటే మహాసేన రాజేష్ గారు వెనకాల టీడీపీ ఎవరైనా లోకేష్ గారు ఉన్నారా అని చెప్పి జన సైనికులు భావిస్తున్నారు ఇప్పుడు. ఎందుకంటే ఆయన్ని ఇలాంటి కామెంట్ చేసిన తర్వాత కూటమిలో ఉండి పొత్తులో ఉండి ఇలాంటి కామెంట్లు చేసిన తర్వాత ఎవరు కూడా అతన్ని పక్కన పెట్టుకోరు, పెట్టుకోకూడదు కూడా, చాలా తప్పది. కూటమికి వ్యతిరేకం, కూటమి తీసుకున్న నిర్ణయాలకి అది వ్యతిరేకం, అది పొత్తులో భాగం, అది పెద్ద తప్పది. ఇన్ని రోజులు ఆయన సైలెంట్గా ఉన్నారు, మహాసేన రాజేష్ గారు సైలెంట్గా ఉన్నారు. ఆయన పార్టీ కార్యక్రమంలో కార్య ఎక్కడ కూడా పాల్గొనేది లేదు, ఆయన ఎక్కడ కూడా తిరిగింది లేదు. ఆయన పార్టీకి ఆయన ఏదో వీడియోలు చేసుకుంటూ, ఆయన మీద ఆయన భజన ఏదో ఆయన చేసుకుంటూ, ఆయన పొగడతలేదో పొగుడుకుంటూ చేస్తూ ఉన్నారు. సరే, టీడీపీ కూడా దూరం పెట్టేసింది కావాలని చెప్పి మేము కూడా భావించాం, నేను కూడా భావించా. కమ్యూనిటీ పోస్ట్లో కూడా నేను నాకు తెలిసిన సమాచారం ప్రకారం నేను అప్పుడు పోస్ట్ చేశా కమ్యూనిటీ ట్యాబ్లో, మహాసేన రాజేష్ గారిని ఇక మీదట టీడీపీ దగ్గర చేసుకునే ఆలోచన లేరు. నేను మాట్లాడిన నేను మాట్లాడిన కొంతమంది మాట్లాడితే వాళ్ళు నాకు చెప్పినారు, తీసుకునే బా అవకాశాలు లేవు, అతను దూరం పెడుతున్నారు అని చెప్పేసి నాకున్న సమాచారం ప్రకారం నేను ఆ రోజు చెప్పా. కానీ ఇప్పుడు ఇవన్నీ ఇలా జరుగుతుంటే అతన్ని దగ్గర తీసుకుని పార్టీలో కూర్చోబెట్టి ఆయనకి అంత మర్యాదిస్తుంటే ఇక్కడ జన సైనికులు క్యాడరు ఇబ్బంది పడుతుంది. నేను చెప్పిచ్చేది ఏంటంటే, అతన్ని పక్కన పెట్టుకొని అతన్ని ఎంకరేజ్ చేస్తుంటే ఆ రోజు మాట్లాడిన మాటలకి టీడీపీ టీడీపీ పెద్ద నాయకులు, పెద్ద వ్యక్తి, పెద్ద తలకాయ ఉంది అని అనుమానాలు వస్తున్నాయి. క్యాడర్ కూడా చాలా ఇబ్బంది పడుతున్నాయి. నిన్న ఆ ప్రెస్ మీట్ చూసి నాకు చాలామంది జన సైనికులు కాల్ చేసి, ఇదేందన్నా ఇది, ఇంత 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 ఇంతే ఇలా మాట్లాడతారు ఎవరైనా, ఇలాంటి మాటలు మాట్లాడిన వ్యక్తిని ఎలా దగ్గరికి తీస్తారు, ఇదే మాటలో జనసేనలో కూడా మాట్లాడుంటే పన పవన్ కళ్యాణ్ గారి ఈ పార్టీకి సస్పెండ్ చేసి ఉండేవారు, లేదా వైసీపీ కోవిడ్ కోవిడ్ అనేవాడు. కానీ ఇతను మాత్రం ఎందుకు దగ్గర తీస్తున్నారు, ఎందుకు దగ్గర తీసుకుని ఇతనికి పదవులు ఇచ్చి ఈయన్ని ఆకాశానికి వెతుకుతున్నారు అని చెప్పి చాలామంది బాధపడుతున్నారు. టీడీపీ కార్యకర్తలు కూడా చాలామందికి ఇది నచ్చల, అతను ఎంకరేజ్ చేయటం అతను ఎంకరేజ్ చేయటం టీడీపీ కార్యకర్తలు కూడా చాలామందికి నచ్చదు.
ఎందుకంటే టీడీపీ కార్యకర్తలు ధర్మంగా ఉంటారు. ఎవరో ఒకరో ఇద్దరు తప్పుడు దారిలో తప్పుడు ఆలోచనతో ఉంటే ఉండొచ్చు. చాలా వరకు చాలా మంది వాళ్ళు ధర్మంగానే మాట్లాడతారు, ధర్మంగానే ఉంటారు. వాళ్ళు వాళ్ళు నిజాలే మాట్లాడతారు టీడీపీ కార్యకర్తలు. ఈ విషయంలో కూడా వాళ్ళు టీడీపీ కార్యకర్తలు వాళ్ళు నిజంగా పవన్ కళ్యాణ్ గారు వెంటే ఉన్నారు. సో ఇలాంటి వ్యక్తుల్ని ఎంకరేజ్ చేస్తూ చేస్తుంటే కేడరు, జనసేన కేడరు, ఈ టీడీపీ కేడరు ఇబ్బంది కలిగే అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా ఇక్కడ మహాసేన రాజేష్ గారు ఒక విషయం ఒక విషయం ప్రతిసారి కూడా మీరు అబ్జర్వ్ చేస్తే ఆయన మాటలు వింటే జన సైనికుల్ని అలాగే టీడీపీ కార్యకర్తల్ని ఆయన ఒక ఏమంటారు గొడవలు పెట్టే విధంగా ఆయన మాటలున్నాయి. టీడీపీ కార్యకర్తలకి జనసేన కార్యకర్తలకి గొడవలు పెట్టే విధంగా ఆయన మాటలున్నాయి, ఆయన ప్రవర్తన ఉంది. ప్రతిసారి ఆయన టీడీపీ ప్రభుత్వం టీడీపీ ప్రభుత్వం అని చెప్పేసి ప్రతిసారి మాట్లాడుతుంటారు. అలా మాట్లాడకూడదు. పొత్తు ప్రకారం కూటమిలో ఉంటే అలా మాట్లాడకూడదు. అది టీడీపీ ప్రభుత్వం కాదు. హై రేంజ్లో ఫిగర్ ఉన్నప్పటికీ అది కూటమి ప్రభుత్వం. జనసేన, టీడీపీ, బీజేపీ కూటమి ప్రభుత్వం. కూటమి ప్రభుత్వం అనే మాట్లాడాలి. ఈవెన్ పవన్ కళ్యాణ్ గారు కూడా, చంద్రబాబు సిబిఎన్ ఆయన కూడా కూటమి ప్రభుత్వం అని చెప్పి చాలా హుందాగా మాట్లాడతారు. ఆయనే కాదు, టీడీపీ నాయకులు, హోమ్ మినిస్టర్ కానీ లేకుంటే మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ అందరూ కూడా కూటమి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ప్రతిసారి అదే మాట్లాడతారు. ఈవెన్ అంతెందుకు, ఈ సోషల్ మీడియాలో ఇలాగ నాలాగా వీడియోలు చేస్తున్న సంతు బాబు ఉన్నారు, సంతోష్ బాబు, సంతు బాబు, సంతు బాబు అనుకుంటా. ఆ వ్యక్తి చాలా హుందాగా మాట్లాడతారు. అతను కూడా కూటమి ప్రభుత్వం అని చెప్పేసి చాలా హుందాగా మాట్లాడతారు. అతను కూడా చాలా కష్టపడే వ్యక్తి. ఎందుకంటే టీడీపీ కార్య టీడీపీలో ఆయన సోషల్ సోషల్ మీడియాలో వీడియోలు చాలా బాగా మాట్లాడతారు, చాలా హుందాగా మాట్లాడతారు. అలా ఉండాలి, అలా హుందా తన ప్రవర్తించాలి, కూటమి ప్రభుత్వాన్ని మాట్లాడాలి. నేను చెప్పొచ్చేది ఏంటంటే, మహాసేన రాజేష్ గారిని పక్కన పెట్టుకోవడం వల్ల చాలా అనర్థాలు జరగబోతాయి, చాలా తప్పులు జరుగుతాయి. అలాగే నాకు ఇక్కడ ఇక్కడ ఇంకొక అనుమానం కూడా ఉంది. మహాసేన రాజేష్ గారిని కావాలనే సస్పెండ్ చేయకుండా అతన్ని ఫీ అంటే రాబోయే రోజుల్లో వాడుకోబోతున్నారు అనే విధంగా అనుమానాలు రేకెత్తున్నాయి.
అలా ఎలా అలా ఎలా వాడుకుంటారు అన్న అంటే మీరు అడిగితే అది ఎలా కుదురుతుంది అన్న అంటే కంపల్సరీ కుదురుతుంది. ఒకవేళ జనసేన పార్టీకి టీడీపీ పార్టీకి ఏమన్నా భేదాభిప్రాయాలు వచ్చి ఏమన్నా మధ్య మధ్యలో మధ్య దూరం దగ్గరున్న దూర బంధం దూరం అయితే ఈ వ్యక్తిని ఇంకా రెచ్చిపోతారు కదా, నేను అన్నీ ఓపెన్గా చెప్పలేను, మీరే అర్థం చేసుకోండి. ఈ వ్యక్తి ఇంకా మహాసేన రాజేష్ రాజేష్ గారు ఇంకా సోషల్ మీడియాలో కూర్చొని ఇంకా ప్రతిరోజు కూడా వీడియోలు చేస్తూ జనసేనని దుమ్మెత్తిపోసే ప్రయత్నాలు చేస్తాడు ఖచ్చితంగా. సో ఇవన్నీ ఉండకూ ఇవన్నీ ఉండకూడదు. మీరు టీడీపీ అధిష్టానం దీన్ని ఒకసారి దృష్టిలో పెట్టుకుని ఆలోచి ఆలోచిస్తే బాగుంటుందని జన సైనికుల తరపున మా అభిప్రాయం, మంచిగా ఉంటుందని. తర్వాత మీరు ఏ నిర్ణయం తీసుకుంటారో అది మీ ఇష్టం. కానీ అతని దగ్గర తీర్చుకోవడం వల్ల కేడర్లో గొడవలు వచ్చే అవకాశాలు ఉన్నాయి, అది మాత్రం చెప్పగలుగుతుంది. జై హింద్.